Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చినాయి. ఇక మిత్రులారా, ఇక నిన్న అకాల వర్షానికి మొత్తము అతలాకుతలమైపోయింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాలల్లో అనేక గ్రామాలల్లో అకాల వర్షం, వడగండ్ల వాన. ఇవాళ ఈ వానల వల్ల అనేకమైనటువంటి పంటలు నష్టపోయింది. ముఖ్యంగా వరి పంట, కోతకొచ్చినటువంటి పంట మొత్తం కూడా నేల పాలైపోయింది. ఇక అదేవిధంగా మామిడి తోట, మామిడి తోట ఈదురు గాలులకు మొత్తము రాలిపోయినాయి. పంట నష్టం విపరీతంగా జరిగింది. నిన్న జరిగినటువంటి ఈ అకాల వర్షం, అక్కడక్కడ వడగండ్ల వాన, పూరా మొత్తం కూడా ఒక విధ్వంసం. నిజంగానే ఒక విధ్వంసకరమైనటువంటి దృశ్యాలు ఇవాళ నిజంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల ఈదురుగాలుల వర్షాలతో ఇవాళ ఒక విధ్వంసం జరిగిందనే చెప్పాలి. ఇక హైదరాబాద్లోనైతే ఇక మొత్తము రోడ్డు అంతా జామ్ అయిపోయింది. గంటన్నర సేపు ఈ వర్షాలు విపరీతంగా చాలా ఉధృతమైనటువంటి వర్షం, కుండపోత వర్షం. ఇట్లా ఈ వర్షం అంతా కూడా ఈ నీటితోని నగరం అంతా జలమయమైపోయింది. ఇవాళ బయటికి అడుగుపెట్టలేనటువంటి పరిస్థితులలో ఇంకా కూడా రోడ్లన్నీ నిండిపోయి ఉన్నాయి. ఎందుకంటే దీనికి కారణం డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేకపోవడం కూడా. ఎందుకంటే డ్రైనేజీ వ్యవస్థ ఇప్పటికే కొంత డ్రైనేజ్ వ్యవస్థ కూడా మొత్తం కూడా కబ్జాలకు గురైంది. మరి అనేక చెరువులకు మళ్లించేటువంటి డ్రైనేజ్ వ్యవస్థ మొత్తం కూడా ఇక చెరువులను కబ్జా చేసిన తర్వాత మరి ఆ నీళ్ళన్నీ ఎక్కడ పోవాలంటే తిరిగి కాలనీలకే రావాలి. కాబట్టి ఇవాళ హైదరాబాద్ పరిస్థితి వర్షం వస్తే మాత్రం ఇవాళ అడుగు తీసి అడుగు పెట్టలేనటువంటి పరిస్థితి. ఇట్లా నిన్న మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్రంలో ఒక భారీ నష్టం రైతులకు జరిగిందనే చెప్పాలి. అనేక చోట్ల తడిసిన ధాన్యం, అనేక చోట్ల తడిసిన ధాన్యం. ఇక ముఖ్యంగా యాదాద్రి జిల్లా సంస్థాన్ నారాయణపూర్లో తొమ్మిది పాయింట్ ఏడు శాతం వర్షపాతం నమోదైంది. ఇక కొన్ని చోట్లనైతే నాలుగు చోట్ల మరి పిడుగుపాటుకు నలుగురు మృతి చెందిరు. ఇక పశువులు కూడా చనిపోయినాయి, పంట పొలాలు నాశనం అయిపోయినాయి. ఇట్లా మొత్తం కూడా ఇవాళ ఒక విధ్వంసమైనటువంటి పరిస్థితి. ఇక గోడగూలి ఒకరు చనిపోయారు. అంటే ఎంత విపరీతమైనటువంటి వర్షం మరి నిన్న అకాల వర్షం ఇవాళ నిజంగానే ఈ అకాల వర్షం అతలాకుతలం చేసిందనే చెప్పాలి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ రైతులను ఎట్లా ఆదుకుంటుందో, ఈ బాధితులను ఎట్లా ఆదుకుంటుందో కానీ ఇక మొత్తం మీద అంచనా మాత్రం వెంటనే వేసి వీళ్ళని ఆదుకునే ప్రయత్నం అయితే చేయాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మొన్న ఢిల్లీకి వెళ్ళినటువంటి మరి మన కాంగ్రెస్ పెద్దలు, మన రాష్ట్రానికి చెందినటువంటి పొన్నం ప్రభాకర్ అన్న, ఇక ఈ బృందం అంతా కూడా ముఖ్యంగా బీసీ నేతలు, వీళ్ళు ఇంకా ఢిల్లీలోనే మకామేసిరు. మరి వీళ్ళు ఇప్పటిదాకా ఢిల్లీలో ఎందుకున్నారా నాయన అంటే ఇక ధర్నా అయిపోయి బీసీ పోరుగర్జన జరిగిన తర్వాత మరి అక్కడ కొన్ని ప్రయత్నాలు అయితే చేస్తారు కొంతమంది. మరి ఢిల్లీ పెద్దలతో కలవడం, ఆ తర్వాత మరి పార్టీ పెద్దలైనటువంటి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారితో భేటీ కావడం, ఇక ఆమె కూడా ఒక మంచి క్లాస్ ఇచ్చింది వీళ్ళకి. ఇక ఆమె కూడా ఏమంటుందనంటే ఇక ప్రజా సంక్షేమానికి పునరాంకితం కాండి, ఇవాళ ప్రజా సంక్షేమానికి పునరాంకితం కాండి, ప్రజలను ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండండి, ప్రజలకు మంచి సేవలు అందించండి అని చెప్పి ఆమె కూడా మంచిగానే ఇలా క్లాస్ తీసుకుంది. ఇక కాంగ్రెస్ పార్టీని కేవలము మరి కాంగ్రెస్ పార్టీగా చూడకుండా ఇది కూడా ఒక ఉద్యమ పార్టీ లాగా చూడాలి. ప్రతిరోజు మీరు ప్రజా సమస్యల మీద పోరాటం చేయాలి, అధికారం ఉన్నదిగా అని చెప్పి ఉత్తగానే కూర్చోవద్దని చెప్పి కూడా ఇట్లా కూడా చెప్తున్నా. ఎందుకంటే ఇలా బీసీ పోరు గర్జన లాంటి మీటింగ్లకు ఖచ్చితంగా మీరు మద్దతు ఇవ్వండి. ఇవాళ తెలంగాణలో జరిగినటువంటి అసెంబ్లీ ఆమోదం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ బిల్లును ఆమోదం కోసం ఇవాళ ఢిల్లీకి రావడం అనేది ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ చొరవతోని ఈరోజు మరి ముందుకు సాగుతున్నటువంటి ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు ముందుకు తీసుకెళ్లి దేశవ్యాప్తంగా అమలు చేయడం కోసం మరో పోరాటానికి సిద్ధం కావాలని చెప్పి కూడా సోనియా గాంధీ గారు పిలుపునివ్వడం జరిగింది. ఇక మొత్తం మీద ఇక మరి సోనియా గాంధీ గారి ప్రసంగంతో ఇక మన తెలంగాణ కాంగ్రెస్ నేతల్లో మాత్రం ఒక కొత్త జోష్ వచ్చిందనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక సుప్రీంకోర్టు ఒక స్పష్టమైనటువంటి తీర్పునిచ్చింది అబ్బా నిన్న. గమ్మత్తైనటువంటి మాట ఏదంటే, ఇవాళ కంచ గచ్చిబౌలిలో జరుగుతున్నటువంటి హెచ్సియు, ఇక హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఈ నాలుగు వందల ఎకరాల భూమిలో ఎలాంటి కూల్చివేతలు కానీ, ఎలాంటి చెట్లు తొలగింపులు కానీ, ఎలాంటి కార్యక్రమాలు కానీ చేయకూడదని చెప్పి సుప్రీంకోర్టు సర్కారుకు చురక అంటించింది, బ్రహ్మాండంగా చురక అంటించింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటి జోలికి పోవద్దని చెప్పి చాలా సీరియస్ అయ్యి, మామూలుగా కాదు. ఇంకా దీని కథ మనం ఒక స్పెషల్ స్టోరీ ఉంది దీని గురించి కాదు చదవాలిగా. అది కరెక్ట్ తొమ్మిదిన్నర గంటలకు మీ ముందు ఉంటుంది. దాంట్లో నిజంగానే గమ్మత్తైనటువంటి విషయాలు ఉన్నాయి సర్కారు చేస్తున్నటువంటి కథలు. కాబట్టి మిత్రులారా, ఇక మొత్తం మీద సుప్రీంకోర్టు అయితే మంచి ఆదేశాలు ఇచ్చింది. పదహారో తారీఖుకు మరి వాయిదా వేసింది. ఇక మొత్తం మీదనైతే మరి హెచ్సియు విద్యార్థులైతే సుప్రీంకోర్టు తీర్పును ఇవాళ వాళ్ళు నిజంగా ఈ తీర్పు వచ్చిన తర్వాత అనేక విద్యార్థి సంఘాలు, మరి హెచ్సియు విద్యార్థులు వీళ్ళంతా కూడా ఇక సంబరాలు చేసుకుంటారు. మొత్తం మీద మరి ఉద్యమం మరో ఉద్యమం చేయాలనుకున్నటువంటి వాళ్ళు ఆ ఉద్యమాన్ని కొద్దిగా విరామం ఇచ్చి సుప్రీంకోర్టు మరి ఆ యొక్క ఆదేశాలను గౌరవించాలి కాబట్టి తాత్కాలికంగానైతే ఆ ఉద్యమాన్ని విరమించారట. ఇక దీని మీదనట ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక మాట అంటుంది. నిన్న భట్టి గారు ఒక మాట అన్నారు. ఇక ఆయన కూడా ఏమంటున్నారంటే, ఏ మేము సుప్రీంకోర్టు ఆదేశాలను ఖచ్చితంగా పాటిస్తాం, ఖచ్చితంగా పాటిస్తాం, ఎట్లాంటి చెట్లు కొట్టము, మేము ఎట్లాంటి కార్యక్రమాలు చేయమని చెప్పి ఇక ఆడ ఉన్నటువంటి అనేక ఏవైతే తొలగించడానికి పోయినటువంటి బుల్డోజర్లు గిల్లోజర్లు అవన్నీ కూడా వెనక్కి తీసుకొచ్చారట. ఏది ఏమైనా సరే సరే సుప్రీంకోర్టునైతే గౌరవిస్తాం కానీ న్యాయం అనేది గెలుస్తుంది ఎప్పటికైనా, న్యాయం మా వైపే ఉన్నదని చెప్పి ఇక భట్టి గారు గట్టిగా అంటున్నటువంటి మాట. ఇక చూడాలి మరి, ఇక మరి ఏం చేస్తాం మరి, ఆయన అంత భరోసా మీద ఉంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మళ్ళా కూడా మళ్ళీ ఇంకో పెట్టు వార్త అయిపోయిందిగా ఇది కూడా. ఎందుకో కానీ కాంగ్రెస్ పార్టీకి మొత్తం ఎదురు దెబ్బలే అవుతున్నాయి సుప్రీంకోర్టు నుంచి. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా మళ్ళొకసారి మన రవ్వతన్న గురించి ఒక వ్యాఖ్య చేసింది. ఎందుకనంటే ఎవరైతే పది మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయింపు దారులు ఉన్నారో వీళ్ళ మీద మరి ఎలాంటి ఉప ఎన్నిక రాదని చెప్పి అసెంబ్లీలో ఇక ఈయన మాట్లాడినటువంటి వ్యాఖ్యలపై ఇక సుప్రీంకోర్టు మరొకసారి సీరియస్ అయింది. మరి ఈయనకేమో నోటు దురుసు ఎక్కువ నాయ మన ముఖ్యమంత్రి గారికి. ఈయన ఒకవైపు సుప్రీంకోర్టులో కేసు నడుస్తుండగా ఈయన పోయి అప్పుడు రాని మధ్యంతర ఎన్నిక ఇప్పుడు ఎట్లొస్తుంది, ఉప ఎన్నిక ఎట్లొస్తుంది, ఉప ఎన్నిక రానే రాదు, పది మందికి ఏ డోకా లేదు అని చెప్పి ఇక అసెంబ్లీ సాక్షిగా మన రేవంత్ అన్న కొంత నోటి దురుసునైతే ప్రవర్తించింది. ఇక దీనిని సీరియస్గా తీసుకున్నటువంటి మన కేటీఆర్ ఇక ఈయన ఏం చేసినట్టు సుప్రీంకోర్టుకు మరొకసారి విన్నవించుడు. వెంటనే సుప్రీంకోర్టు కూడా దాన్ని సీరియస్గా తీసుకుంది. ఎన్నిసార్లు చెప్పాలా, నీ నోరు ఇంతేనా, నీ కథ ఏంది, నీ నీ వ్యవహారం ఏంది, ఇకనన్నా మారవా నువ్వు, ఇక నువ్వు ఇట్లనే ఇక మరి నువ్వు మార్చుకోకపోతే ఇక మేమే నిన్ను మార్చవలసి వస్తుందని చెప్పి ఇక సుప్రీంకోర్టు అయితే నిన్న గట్టిగానే అరుచుకుంది మన రేవంత్ అన్నను. ఇక చూడాలి మరి ఎట్లయితుందో కానీ ఇక మరి రేవంత్ అన్న ఇక మరో వార్తలోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మన రామన్న ఈయన కేటీఆర్ ఇక నిన్న మీడియా సమావేశం పెట్టిండబ్బా. ఈ హెచ్సియు భూముల విషయంలో సుప్రీంకోర్టు తీర్పునిచ్చిన తర్వాత ఇక ఈయన ఒక మీడియా సమావేశం పెట్టిండు. ఇక ఆయన ఏమంటున్నాడంటే ఇక ఎట్టి పరిస్థితుల్లో మరి హెచ్సియు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఒక్క అంగుళం భూమి కూడా మీరు కొనవద్దు, కొంటే గనక మీరు నష్టపోతారు. ఎందుకని అంటున్నాం ఈ మాటనంటే ఖచ్చితంగా మూడేళ్ల తర్వాత అధికారంలోకి వచ్చేది మేమే. ఒకవేళ మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటిసారి ఈ భూములను తిరిగి వెనక్కి తీసుకుంటాము. కాబట్టి అప్పుడు నష్టపోయేది మీరే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఒక్క అంగుళం కూడా కొనకూడదని చెప్పి ఇక మన రామన్ననైతే గట్టి హెచ్చరికనే చేసిండబ్బా. ఇక మరి ఆయన అధికారంలోకి వస్తాడా రాడా తర్వాత భాగం, కానీ మొత్తం మీదనైతే కొనటోనికో భయం అయితే పెట్టిండు. ఇక ఇంకొక మాట కూడా ఏమంటుండంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రిగా ఆలోచన చేయి తప్ప నువ్వు రియల్ ఎస్టేట్ బ్రోకర్ లాగా వ్యవహరించకని చెప్పి ఇక నిన్న కేటీఆర్ అన్న చాలా గట్టిగానే మాట్లాడిండు అబ్బా, నిజంగానే చాలా గట్టిగానే మాట్లాడాడు. ఇక మరి హెచ్సియులో జరిగినటువంటి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళపై కొంతమంది మీద కేసులు పెట్టి లాఠీ చార్జీ చేసి విపరీతంగా లాఠీ చార్జీ అంతా కూడా మనము సామాజిక మాధ్యమాల్లో చూసినాం మనం.
ఎస్సీ అని కొట్టంగానే మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది. పాపం చదువుకున్న పిల్లల్ని అక్కడ చదువు నేర్పేటువంటి విద్యావంతులైనటువంటి ఉపాధ్యాయులను వీళ్ళందరినీ కూడా గొర్ర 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 బరబర బరబర ఈడుసుకపోయి తీసుకపోయి ఆ వ్యాన్లా లెక్కిస్తురు, ఆ వ్యాన్లా లెక్కిస్తుర్రు, లాఠీలు జులిపిస్తుర్రు, జుట్టు పట్టుకొని లాక్కొస్తుర్రు. అంటే విద్యార్థులను విచక్షణారహితంగా కొట్టడమే కాకుండా జుట్టు పట్టుకొని లాక్కొని వచ్చి మరి ఆ వ్యాన్లో ఎక్కిస్తుర్రు. అది నిజంగా ఇది రజాకార్ పాలన ఏమన్నా? ఇది రజాకార్ పాలన లేకుంటే బ్రిటిష్ వాని పాలన? ఇవాళ ఏడున్నాం మనము, ఎక్కడున్నాం? ఇవాళ పన్నెండు వందల మంది అమరులయ్యి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ఇవాళ మళ్ళా రజాకార్ పాలన వచ్చిందా అని మనకు అనిపిస్తుంది మిత్రులారా. ఇవాళ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ గిందుకోసమా మనం తెచ్చుకున్నది? ఏ విద్యార్థులైతే బలిదానాలు చేసి ఇవాళ రాష్ట్రాన్ని సాధించారో ఆ విద్యార్థుల మీద ఇవాళ విపరీతమైనటువంటి లాఠీ చార్జ్ చేసి వాళ్ళను పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం, వాళ్ళు అడిగినటువంటి వాళ్ళు అడిగినటువంటి ఏమడిగిర్రండి వాళ్ళు? ఆస్తులు అడిగిర్రా? ఆస్తులు అయితే అడగలేదు కదా వాళ్ళు. లేకుంటే మన అంతస్తులు అడిగిర్రా? ఉన్న భూములను కాపాడుకుందామన్నారు, ఉన్న భూములను కాపాడుకుందామన్నారు. ముఖ్యంగా విద్యార్థులు చేస్తున్నటువంటి ఆందోళన, ఎవరో పొలిటికల్ లీడర్లు వచ్చి తమ స్వార్థం కోసం చేస్తున్నటువంటి వాళ్ళు కాదు, స్వార్థం కోసం చేసేటువంటి పోరాటం కాదు అది. కానీ స్వచ్ఛందంగా విద్యార్థి సంఘాలు, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, ఉపాధ్యాయులు వీళ్ళు చేస్తున్నటువంటి పోరాటాన్ని అణిచివేసే దిశగా ఇయ్యాల. నిజంగా ఇది ప్రజాస్వామ్య దేశమేనా? ఇది నిజంగా డెమోక్రటిక్ కంట్రీనా అని మనకు నిజంగా అనుమానం వచ్చేటువంటి పరిస్థితి. అలాంటి మాట్లాడే హక్కు లేదు, ఇవాళ సభ పెట్టే హక్కు లేదు, సంఘం పెట్టే హక్కు లేదు, ప్రశ్నించే హక్కు లేదు, ఆఖరికి జీవించే హక్కు లేదు. ఎందుకంటున్నామంటే ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ ఉద్యమాల పురుడు పోసినటువంటి, అనేక ఉద్యమాల పురుడు పోసినటువంటి ఉస్మానియా గడ్డలో నిరసనలు తెలిపేటువంటి కనీసం అవకాశం ఇవ్వకుండా నిరసనలను కూడా నిషేధించినటువంటి మొట్టమొదటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ మరొకసారి ఇవాళ విద్యార్థులను వాళ్ళ ఉద్యమాలను అణిచివేసే దిశగా ప్రశ్నించకుండా ఇవాళ ఈ విధమైనటువంటి అడ్డంకులు పెట్టి ఇవాళ మరొకసారి విద్యార్థులపై యుద్ధం ప్రకటిస్తుంది. సో మిత్రులారా, ఇవాళ నిజంగా ఈ విషయంపై మరి ఎమ్మెల్సీ కోదండరాం గారు చాలా స్పష్టంగా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా హరీష్ రావు గారు కూడా, బీఆర్ఎస్ నేత హరీష్ రావు గారు కూడా ఆయన చాలా స్పష్టంగానే జరిగింది చెప్పడం జరిగింది. సో మిత్రులారా, ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి సన్న బియ్యం ఇక మరి కొన్ని రేషన్ షాపులల్లో ఇంకా కూడా చేరుకోలేదట. చాలా మంది పేదలకు సన్న బియ్యం అనగానే సంకలు ఎగిరేసి సంబరాలు చేసుకున్నారు. కానీ సన్న బియ్యం అట ఇక ఎంత పెద్ద లైన్ కట్టినా కానీ కొంతమందికి ఇంకా దొరకలేదట. ఇప్పుడు అట నో స్టాక్ బోర్డులు పెట్టిరట. ఇక కొంతమందికి అయితే ఏ ఇంకా సన్న బియ్యం రానే రాలేదు మా షాపులకు, మేమేం తెచ్చి తెచ్చేయాలి, మీకు అంతగా కావాలంటే మరి పోయిన నెల ఈ కొన్ని దొడ్డు బియ్యం ఉన్నాయి అవి తీసుకొని పోతారా అంటున్నారట ఇక మన డీలర్. ఇక చూడండి, మీకు అంత అరవాటమే ఉంటే మరి పాత బియ్యం ఉన్నాయి తీసుకపోర్రు అంటున్నట. ఇక మరి ప్రభుత్వం దీని మీద పౌర సరఫరాల శాఖ ఒక ప్రత్యేకమైనటువంటి నిఘానైతే ఏర్పాటు చేయాలి. ఇక మేము కూడా కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్క రేషన్ షాప్ దగ్గర ఖచ్చితంగా రెండు సీసీ కెమెరాలు ఉండాలి. బయట ఒకటి ఉండాలా, లోపల ఒకటి ఉండాలి. సీసీ కెమెరా నిఘాలలో మరి పని చేయాలి. అప్పుడు కానీ నిజంగా ఈ పేద ప్రజలకు ఈ న్యాయం జరగదని చెప్పాలి. నిజంగా సబ్బు బిళ్ళలు ఎక్కడ పోతున్నాయో, మరి ఉప్పు పప్పు ఎక్కడ పోతుందో, ఉల్లిగడ్డ ఎక్కడ పోతుందో, మరి చక్కెర ఎక్కడ పోతుందో, మరి బియ్యం అయితే ఇక బియ్యం సంగతి తెలిసిందేనా. కాబట్టి తూనికలు కొలతలు అనే మరి ఏదైతే సంస్థ ఉందో అది కూడా ఖచ్చితంగా ఇవ్వాలని నుంచి ఖచ్చితంగా పని చేయాలి. పౌర సరఫరాల శాఖ దాని గురించి ప్రత్యేకమైనటువంటి ఒక నిఘాను ఏర్పాటు చేయాలి, ఆ తనిఖీలు కూడా చేయాలి. అట్లయితేనే న్యాయం జరుగుతుంది నిజంగా పేదవాళ్ళకు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్లయితే బర్డ్ ఫ్లూ అనేది మళ్ళొక్కసారి విజృంభించింది. రాష్ట్ర వ్యాప్తంగా కోళ్లకు రోగాలు వస్తూనే ఉన్నాయి. వద్దురా నాయన తినకుర్రి చికెన్ నాలుగు రోజులు మంచిగా కూరగాయలు ఇంత ఆకుకూరలు తినుర్రు అంటే ఇక మళ్ళా కూడా అట్టేది. ఎందుకంటే ఇప్పటికీ ఇంకా రెండు వందల ఎనభై రూపాయల కిలో పోతుందట. కోళ్ళేమో చచ్చిపోతున్నాయి ఒక దిక్కు, కానీ చికెన్ ధరలు మాత్రం దిగుతలేదు. రెండు వందల ఎనభై రూపాయల కేజీ అమ్ముతున్నారట. ఆ రెండు వందల ఎనభై రూపాయలు పెట్టి నువ్వు ఆ చికెన్ కొనుక్కున్నప్పుడు అది ఏ రోగం వచ్చిందో ఏం వచ్చిందో నువ్వైతే చూడవు, వండుకొని తినుడే తెలుసు మామూలు మనోళ్ళకు. కాబట్టి కొంతకాలం తినకుంటేనే మంచిది. ఎందుకంటే నిన్న బాట సింగారంలో బర్డ్ ఫ్లూలో సోకినటువంటి మరి పదివేల కోళ్లను మరి పశు వైద్య వైద్యులంతా కూడా దీన్ని గుర్తించి వెంటనే వాటిని చంపేసి పాతిపెట్టినారు. కాబట్టి మిత్రులారా కొంత అప్రమత్తంగా ఉండడమే మంచిది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే పంట పొలాలను ఫార్మా కంపెనీలకు అప్పచెప్పేటువంటి ప్రయత్నం అయితే ప్రభుత్వం చేస్తుందనే చెప్పాలి. ఇక రంగారెడ్డి జిల్లా యాచారం, మరి యాచారం మండలంలోని మెడిపల్లి గ్రామంలో ఇక హద్దులు పెడుతురట. ఎక్కడెక్కడ నుంచి అయితే మరి ఈ ఫార్మా కంపెనీల కోసం భూసేకరణ విషయంలో హద్దులు పెట్టుకుంటూ పోతురట. దీని మీద గతంలోనే మరి కోర్టులో రైతులంతా కలిసి ఒక కేసు వేసారు. మరి కోర్టులో కేసు ఉండగా అధికారులు వచ్చి హద్దులు పెట్టడం అనేది రైతులు నిన్న ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి. నిజంగానే ఒకవైపు కోర్టు తీర్పు ఇంకా రాకనే రాకపాయే, మీరు హద్దులు ఎట్లా పెడతారు అధికారులు? ఇక దీని మీద నిన్న మొత్తం ఉధృతమైనటువంటి పరిస్థితి నిన్న మేడిపల్లిలో జరిగింది. ఇక మొత్తం మీదనైతే పరిస్థితులు కొంత ఆందోళనకరంగానే ఉన్నాయి. మరి అధికారులు కూడా గట్టిగానే నిలబడరు, మరి అదే విధంగా రైతులు కూడా ఆందోళన చేస్తూనే ఉన్నారు. ఇక ఫార్మా కంపెనీలను పచ్చని పొలాలను తీసేసి ఫార్మా కంపెనీలు పెట్టుంటే సర్కారులు జర ముందంజలనే ఉన్నట్టు కొడుతుంది. ఇక మొత్తం మీద తనది బుద్ధి అయితే మార్చుకున్నట్టే కొడుతుంది. ఇక చూడాలి మరి రైతులు ఎట్లాంటి పోరాటం చేస్తారు. సో మిత్రులారా, ఇది ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా మీ ముందున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.